కలలో ఆకాశంలో ఎగురుతున్నట్టు కల వస్తే అర్థం ఏమిటి? కలలు ఎన్నో రకాలు ఉంటాయి. ఆ రోజంతా మనం చేసిన పనులు, కలిసిన వ్యక్తులు, మనకు ఎదురైన అనుభవాలు, ఇలా రోజు మొత్తంలో మనం చేసిన ఏ పనైనా కలలో రావడానికి అవకాశం ఉంటుంది. అయితే కొందరికి ఆ ఎదురైన అనుభవాలే పీడకలలు మాదిరిగా రావచ్చు. మరికొందరికి మంచి కలలుగా ఉండొచ్చు. కొందరు కింద పడిపోయినట్లు కలలు కంటారు. మరికొందరు ఆకాశంలో ఎగురుతున్నట్లు కలలు కంటారు. మీ కలలో మీరు ఆకాశంలో ఎగురుతున్నట్లు కనిపిస్తే దానికి అర్థం ఏమిటో తెలుసా? ఈ కల అదృష్టాన్ని సూచిస్తుందా లేదా భవిష్యత్తులో వచ్చే ఇబ్బందులకు సంకేతమా అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇలాంటి కలలు ఎందుకు వచ్చాయి? లేదా కలలో కనిపించే కొందరు కలల శాస్త్రం ప్రకారం మీరు కలలో గాలిలో ఎగురుతున్నట్లు కనిపిస్తే అది శుభానికి సంకేతమని చెప్పొచ్చు. అలాంటి కల మీకు వస్తే భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా తమ కలలో గాలిలో ఎగురుతున్నట్లు చూస్తే వారి పెండింగ్ పనులు కొన్ని త్వరలో పూర్తవుతాయని అర్థం. కలలో ఎగురుతున్నట్లు చూసేవారు జీవితంలో విజయం సాధిస్తారు. వారు తమ పని, వ్యాపారం, ఉద్యోగంలో విజయం సాధిస్తారు. మీరు కలలో ఎగురుతున్నట్లు చూడటం అంటే మీరు జీవితంలో కొత్త పనిని ప్రారంభించబోతున్నారని అర్థం. ఒక వ్యక్తి తాను ఎత్తైన ప్రదేశం నుంచి పడిపోతున్నట్లు కలలో చూస్తే ఆ వ్యక్తికి ఆరోగ్య సంబంధిత సమస్య ఉందని అర్థం. అతను తన శారీరక ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాలి. మీరు మీ ఆహారం పట్ల శ్రద్ధ వహించాలి. కలలో జరిగే కొన్ని సంఘటనలు మన జీవితాల్లో కూడా జరుగుతాయి. అందువల్ల జాగ్రత్త వహించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.